నేను స్పష్టంగా చెప్తాను ముక్తియారన్నా, నీకు నువ్వు ఇస్లాం మతంలో జన్మించినావు, ముస్లమాన్. నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. ఇస్లాం అంటే శాంతి, ముస్లిం అంటే ప్రేమ. ఆ రెండు నీ దగ్గర ఉన్నాయన్నా. నువ్వు కొట్టినావని చెప్తానే నేను అందరితో చెప్పిన మాట ఏం తెలుసునా? ముస్లిం ముక్తియార్ లౌక్యుడు, కొట్టడు అని చెప్పినా. కొట్టడు. ఎప్పుడో వరదరాజరెడ్డి కాలంలో 30 సంవత్సరాల కిందట వయసులో ఉన్నప్పుడు జరిగిన ఫ్యాక్షన్ గొడవల్లో పాల్గొన్నాడు తప్ప ఈనాటి రాజకీయాల్లో అతను గొడవలు చేసే పరిస్థితుల్లో లేడు. లౌక్యంగా వ్యవహరిస్తాడు. మరి ఎందుకు దురుకు చర్యలకు పాల్పడినాడని చెప్పి మేమందరం మాట్లాడినాం. నేను, కాజా, మా వాళ్ళందరూ అదే మాట్లాడుకున్నాం. దురదృష్టం ఆ సంఘటన నువ్వు కలుసుకునే సమయం అన్బ్యాలెన్స్డ్ నువ్వు కావడం, కోపానికి గురి కావడము, లేకపోతే మా వెనకమ్మడి తిరుగుతున్నాడనే కక్ష లోపల పెట్టుకోవడం, ఎక్కడ నీ ముస్లిం కమ్యూనిటీలో నీ ప్రాబల్యం తగ్గిపోతుందని చెప్పి బాధపడము, అనేక రకాల కారణాల చేత నువ్వు అన్బ్యాలెన్స్డ్ అయినావు కాబట్టి, ఆవేశానికి లోనైనావు కాబట్టి, ఎప్పుడు గొడవ చేయకుండా ఉండే మనస్తత్వం కలిగిన నీవు గొడవ చేసినావు. మరి ఈ స్టేట్మెంట్ ఇస్తానంటే నీకు నా నిజాయితీ అర్థం కాలేదా? నువ్వు దొంగ, జాచోనివి, కొడతావు, కూని కోరువు అని అనలే నేను. లౌకిడివి, పొలిటీషియన్వే నువ్వు. కానీ నిన్న సంఘటన మాత్రం నువ్వు చేసినావు. నేను అడుగుతాను, నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు సీసీ ఫుటేజ్ అంటున్నావు. ఒక్క మాట అడుగుతా, ఖురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు కొట్టలేదని చెప్తావు చాలు. ఖురాన్ మీద నేను ప్రమాణం చేస్తా, నేను ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్తా, అల్లా సాక్షిగా, నీవు ఆ సంఘటనలో ప్రధానమైనటువంటి ముద్దాయివి. మొట్టమొదటి చేయి చేసుకునేది నువ్వే, దుర్మార్గంగా మాట్లాడింది నువ్వే, మానహీనంగా మాట్లాడింది నువ్వే. నీకు తెలుసో తెలీదో, ఖురాన్లో చెప్పబడినట్టు ఒక మనిషిని చంపితే ఉండే నేరానికంటే ఒక మనిషి యొక్క మనసును హత్య చేస్తే చాలా పెద్ద నేరం. నిన్న నువ్వు చేసింది కూడా అదే. మనిషిని చంపిన దానికంటే ఆ మనిషి యొక్క మనసును ఛిద్రం చేసేటట్టు నీ యాలి, నీ అమ్మ, నీ అక్క అని చెప్పి మాట్లాడి బాధ పెట్టినావు నువ్వు. మనిషిని ప్రేమించమని ఇస్లాం చెప్తా ఉంది, శాంతియుతంగా ఉండమని చెప్తా ఉంది ముసల్మాన్కు. ఎక్కడుంది మీ దగ్గర? ఎవరైతే మనుషుల్ని ప్రేమించగలుగుతారో, క్షమించగలుగుతారో అల్లా దయకు, అల్లా కృపకు దగ్గరైతారు. ఎవరైతే ఇట్లా మనుషుల్ని బాధ పెట్టి మనసును గాయపరిచి బాధించేటట్టు చేస్తారో వాళ్ళు తప్పకుండా అల్లా యొక్క ఆగ్రహానికి, శిక్షకు గురవుతారన్నా.
అబద్ధాలు మాట్లాడేది దయచేసి మీరు మానుకోండి. స్పష్టంగా నీకు ఇంకో మాట చెప్తా ఉన్నా నేను. నువ్వు సీసీ ఫుటేజీలు అంటున్నావు, నా దగ్గర సీసీ ఫుటేజీలు కూడా ఉన్నాయి. నీ అన్నా క్యాంటీన్లోనే పోలీసుల కంటే ముందే తీసుకునే నేను. మీరు ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడతారని చెప్పి నాకు తెలిసి పోలీసులు సీసీ ఫుటేజ్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వాళ్ళు సీజ్ చేసుకుంటారు. వాళ్ళకంటే ముందు మీ వాళ్ళ ద్వారానే నేను సీసీ ఫుటేజ్ సేకరించిన. స్పష్టంగా ఉంది నువ్వు కొట్టినట్టు. స్పష్టంగా పోలీసులు బయట పెట్టమను, పోలీసులు బయట పెట్టమను, నువ్వు కొట్టింది నేను తెలుస్తుంది. లేదు నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తానా, రేపు నేను స్టేట్మెంట్ సీసీ ఫుటేజ్లో నేను కొట్టేట్టు నువ్వు చూపి ఎమ్మెల్యే, నేను ఊరు ఇడిచిపోతా అని చెప్పు, లేదంటే నువ్వు ఊరు ఇడిచాలని చెప్పు, నేను ఊరు ఇడిచా. సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టనట్టుగా చూపిస్తే ఊరు ఇడిచిపోతా నేను. నేను చూపిమంటే నేను చూపిస్తా సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టేట్టు, నువ్వు ఊరు ఇడిచిపోతా అని చెప్పు. ఒక్కటే మాటే, ఖురాన్ మీద ప్రమాణం చేస్తావా, సీసీ ఫుటేజ్ నువ్వు చూపిస్తావా? నేను కొట్టలేదని సీసీ ఫుటేజ్ చూపి ఊరు వదిలిపెట్టిపోతా, నామినేషన్ కూడా పోయాను. నేను చూపిమంటావా సీసీ ఫుటేజీ? చూపిస్తా, నువ్వు ఊరు వదిలిపెట్టిపోవాలా? ఎందుకన్నా ఇంత అబద్ధాలు? పద్దన లేచిన నుంచి రాచమల్లు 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 జపం చేస్తున్నారు నా పేరు. మీరు నా మీద మీరు పెట్టుకునే ఈర్ష్య, ద్వేషము, అక్కస, పగ అసలు అది ఎంతుంది మీ శరీరాల్లో? అందరిలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే మీరు అసలు దహించబడతాంది మీ ఒళ్ళును, మీ మనస్సును. నా మీద కోపం మీకు ఏమీ చెయ్యలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పటిష్టమై నేను ప్రజలలో హృదయాలలో స్థిరంగా నిలబడిపోయి నా తమ్ముళ్ళందరూ బలవంతులై మీ చేతగాక శక్తి క్షీణించి మనసు చచ్చి నరకం అనిపిస్తున్నారు మీరు. ఆ బాధ తట్టుకోలేకపోతే ప్రతిదానికి ఎమ్మెల్యే, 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 అవినీతి అంటే ఎమ్మెల్యే, అక్రమం అంటే ఎమ్మెల్యే, మీరు కొట్టి నా మీద తప్పుడు కేసు అంటారు. ఒక్క కేసు ఉందేమన్నా మీ మీద? ఎందుకు ఇంత అన్యాయంగా దుర్మార్గంగా మాట్లాడతారు మీరు? నీకు ఇంకొక మాట కూడా అన్నా, మా మంచితనానికి ఇదే నిదర్శనం. అన్నిటికంటే క్షమాగుణం గొప్పదన్నా, బాగా చెప్తాంది ఖురాన్. ఇప్పుడైనా నువ్వు బాధ పెట్టిన ఆ కుటుంబ సభ్యులను కలుసుకొని వారి కుటుంబ సభ్యులను ఏకాంతంగా నువ్వు పోయి, ఆవేశంలో పొరపాటు జరిగింది, నేను మీ పట్ల అనుచితంగా ప్రవర్తించిన, మీ మనసును గాయపరిచిన, అట్లా చెయ్యకూడదు అని చెప్పి నువ్వు బాధపడి వారి క్షమాపణ కోరితే కేసు కూడా అవసరం లేదన్నా. నీ మీద కేసు కూడా మాకు అవసరం లేదు నువ్వు క్షమాపణ కోరగలిగితే. మీరు అధర్మం వైపు ఉన్నంత వరకు, రాచమల్లు ధర్మం వైపు ఉన్నంతసేపు బ్రహ్మదేవుడు వచ్చినా మీరు నన్ను ఓడించలేరు. ధర్మమే నన్ను కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ఏ ధర్మం వైపు అయితే ప్రజలు నిలబడతారో వాని ఆ ధర్మమే కాపాడుతుంది. రాచమల్లు నడిమింది ధర్మమే, ఆ ధర్మం వైపే నేను ఉంటా ఎప్పుడు. విజయం కోసము మీరు అర్రులు చాచి తప్పులు చేయాలా, విజయం కోసం మీరు తప్పులు చేయాలా, కానీ విజయం మిమ్మల్ని వరించదు. నీకు ఇంకొక సూక్తి కూడా చెప్తా, ఖురాన్లో ఉండబడిందే. విజయం కోసం మీరు అర్రులు చాస్తారు, తప్పులు చేయాలా, కానీ విజయం ఎవరిని వరిస్తుంది తెలుసునా? ఖురాన్లో చెప్తా ఉంది, ధర్మం పక్షాన ఎవడైతే నిలబడతాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుందంట.
ధర్మం పక్షాన ఎవడైతే ఉంటాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుంది. అధర్మ పరులు విజయం కోసం వెంటబడతారు. ఇది వ్యత్యాసం. మీరు అధర్మ పరులు కాబట్టి విజయం కోసం మీరు వెంపలాడుతున్నాడు. మేము ధర్మం వైపు ఉన్నాం కాబట్టి ఆ విజయం మా కోసం ఎదురు చూస్తుంది. ఎప్పుడెప్పుడు మీ కంఠం మేము అలంకరించాలా అని చెప్పి ఏప్రిల్ మేలో కూడా మళ్ళీ ఈ కంఠసీమనే అలంకరిస్తుంది విజయం, విజయమాల. దానికి కారణం మా గొప్పతనం కాదన్నా, ధర్మం గొప్పతనం. మీరు ధర్మం వైపే ఉండండి. ఇప్పుడు కూడా దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తానా నేను, ధర్మంగా మాట్లాడండి, ధర్మంగానే పనిచేయండి.